హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని కేక్ చూపిస్తున్నానండి. ఇలా జ్యూసీ జ్యూసీగా చేసుకున్నారంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో పిల్లలకు ఏదో ఒకటి కావాలి. ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి ఎలాగో కేక్ అంటే ఇష్టం కదా, ఇలా జ్యూసీగా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను దీనిపైన జ్యూస్ కోసం custard తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక గిన్నెలో కొన్ని పాలు తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల custard పౌడర్ వేసుకొని ఉండలేమీ లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలేనండి, వాటిని ఒక హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోండి హాఫ్ లీటరు. ఇప్పుడు ఈ పాలను మరిగించుకోవాలి. ఒక మరుగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుతూ చూడండి, ఇలా మరుగుదానికి వచ్చాయి కదా. ఇప్పుడు మధ్య మధ్యలో దాంట్లో ఉన్న మీగడంతా దాంట్లో కలిసిపోయేలాగానే కలుపుకుంటూ మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకొని మొత్తం అంతా కలిసే వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలండి. పాలను అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో వేసుకోవడం వల్ల పాలు మరగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత పాలు బాగా మరిగి కాస్త దగ్గర పడ్డాయి కదా, చిక్కగా అయ్యాయి. మరి ఇంకా ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ custard కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే custard అనేది అడుగుకి వెళ్ళిపోతుంది కాబట్టి వేసుకునేటప్పుడు ఇలా ఖచ్చితంగా ఒకసారి కలుపుకొని మనం ఒక చేయితో ఇది వేసుకుంటే ఇంకో చేయితో గరిటెతో ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఈ custard వేసుకున్నప్పుడు ఇదంతా బాగా పాలలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం స్లోగానే దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఈ custard వేసినాక ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇది కాస్త చిక్కబడుతుంది. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా. ఈ విధంగా కాస్త చిక్కబడ్డాక మధ్య మధ్యలో కలుపుతూ రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. custard దగ్గర పడి ఈ విధంగా బ్యాటర్ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక కూడా కలుపుతూ చల్లార్చుకోవాలి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కేక్ని ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నానండి. కేక్ ఇలా స్పాంజీ లాగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను కాబట్టి క్లియర్గా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పు కరెక్ట్గా తీసుకోండి. ఒక కప్పుతో కప్పు నిండా పంచదార వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది తీయగా ఉండాలి. అరకప్పు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి, రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాక దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇది క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. అలా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి.
మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, ఇలా క్రీమీ స్ట్రక్చర్ రావాలన్నమాట. కావాలంటే మీరు బీటర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎగ్స్ కనుక వేసుకున్నట్టయితే నేను ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకున్నాను, ఒక టీ స్పూన్ వేసుకోవాల్సి వస్తుంది వెనిలా ఎసెన్స్, ఎందుకంటే ఎగ్ ఫ్లేవర్ పోవడానికి. మీరు పెరుగు ప్లేస్లో పెరుగు ఆయిల్ లేకుండా ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి. ఒక రెండు ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీనిపైన స్ట్రైనర్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా ఒత్తినట్టు చేసుకొని వేసుకోవాలండి పిండిని. అలాగే ఒక half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. చిటికెడు వేసుకొని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏవైనా నలికలు ఉన్నా కూడా దీంట్లో ఉండిపోతాయి కాబట్టి ఇలా పిండిని జల్లించుకోవాలి. కేక్ ఎప్పుడు చేసుకున్నా మనం పిండిని కంపల్సరీగా జల్లించుకోవాలి. ఒకే డైరెక్షన్లో ఇలా విస్కర్తో కలుపుకోవాలి. మనకు పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. అలా కంప్లీట్గా కలిసే వరకు ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ custard ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక గట్టిగా ఉంది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు తీసుకున్నాను పాలు, అవి వేసుకోవాలి. ఇంతే వేయాలని లేదండి, మీరు బ్యాటర్ని బట్టి పాలు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా రావాలి అంటే మీకు పాలు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. అది కూడా కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలండి, మరీ మరిగించిన పాలు వేయొద్దు, కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి బ్యాటర్ని. బ్యాటర్ అనేది ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా కేకుకి. ఇప్పుడు కలపడంలోనే ఉంటుందండి కేక్ అనేది పర్ఫెక్ట్గా రావడం అనేది. నెక్స్ట్ నేను ఇలా కేక్ ప్యాన్కి డస్టింగ్ చేసుకున్నానండి, ఆయిల్ అప్లై చేసి డస్టింగ్ చేసుకున్నాను. దీంట్లోకి బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తం వేసుకున్నాక దీంట్లో ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసుకున్నాక ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా ఉంటుంది. స్టవ్ పైన పెద్ద బగోన్ ఒకటి పెట్టుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి ఒక పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత చూడండి బాగా హీట్ అయింది, పొగలు కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కేక్ బ్యాటర్ వేసుకున్న బౌల్ని దీంట్లో పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, దీంట్లో చాలా బాగుంటుంది టేస్ట్. నేను లాస్ట్లో వేద్దామని దీంట్లో వేసుకోలేను, మీరు కావాలంటే కేక్లో కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చూడండి, బేక్ అయితే పర్వాలేదు, నాకైతే అవ్వలేదు కాబట్టి నేను ముప్పై నిమిషాలు పెట్టుకున్నాను. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మిగతా టైం అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. చూడండి, ఇలా నైఫ్ గుచ్చి చూస్తే మనకి ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చింది చాకు అంటే అప్పుడు మనకు కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. దాని నుంచి తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా చాక్తో సైడ్లో ఈ విధంగా హెడ్జెస్ని చేసుకున్నాక పైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. పెట్టుకొని డిమోల్డ్ చేసుకుంటే మన కేక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. పూర్తిగా చల్లారినాక మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి, అప్పుడే దానంతట అదే ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో cake. కలర్ఫుల్గా ఉంది కదా, మనకు మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది, స్పాంజీ లాగా వచ్చిందనమాట cake. చూస్తుంటేనే తెలిసిపోతుంది మీకు ఎంత బాగా వచ్చిందో. పిల్లలు అయితే ఇలానే తినేస్తారు, అంత బాగుందండి cake అయితే. ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చింది. ఇప్పుడు cake అనేది మనకు రెడీ అయిపోయింది కదా. కేక్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొంచెం సైడ్లో ఉన్న ప్లేట్లో పెట్టేసుకొని దీనిపైన పార్ట్ ఉంటుంది కదా, దీన్ని తీసేసుకోవాలి. దీన్ని తీయడం వల్ల మనము దీన్ని జ్యూసీ లాగా తయారు చేస్తున్నాం కాబట్టి అది ఈజీగా లోపల వరకు వెళ్ళాలంటే పైన ఉన్నది తీసేసేయాలి. తీసి ఇలా టూత్ పిన్ ఉంటుంది కదా, దీంతో ఇలా హోల్స్ లాగా చేసుకోవాలి. లోపల వరకు హోల్స్ లాగా చేసుకున్నాక మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టుకున్నాం కదా custard ది, ఈ బ్యాటర్ ఈ విధంగా వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కంప్లీట్గా వేసుకోవాలండి. కొంచెం ఆగి అయినా సరే కానీ నెమ్మదిగా వేసుకోవాలి, లోపల వరకు వెళ్ళాలన్నమాట. అప్పుడే మనకు cake అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకున్నాక దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే cake బ్యాటర్లో వేసుకోవచ్చు, cake పైన కూడా పెట్టుకోవచ్చు. నేను అలా కాకుండా ఇలా పైన గార్నిషింగ్గా వేసుకుంటున్నాను. చూడ్డానికి బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తింటున్నప్పుడు పళ్ళకి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే ఇలానే కట్ చేసుకొని తినొచ్చండి. నేనైతే దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. చల్ల చల్లగా తినాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సిందే, సమ్మర్ కదా, చల్లగానే తినాలనిపిస్తుంది. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, cake బాగా కూల్గా తయారైంది, చాలా బాగుంది. చూస్తుంటేనే ఎప్పుడు చేసుకొని తినాలా అనిపిస్తుంది కదా. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, కడుపు నిండుగా తింటారు. ఇలా తీసేసుకొని మీరు కావాలంటే అది ఉంటుంది కదండి custard ది, అది ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక దానిపైన వేసుకొని తిన్నా కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా సమ్మర్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.